జగన్మోహన్ రెడ్డి కలకాలం తానే అధికారంలో ఉంటాను అనుకున్నాడు ఫ్యాక్ట్ గతంలో చాలా సార్లు ఆయన చెప్పాడు కూడా ముప్పై సంవత్సరాల అధికారంలో ఉంటాను అని అదన్నమాట ఆయన ప్లాన్ కానీ మనకు సామెత ఉంది మ్యాన్ ప్రపోజెస్ గాడ్ డిస్పోజెస్ అని జగన్మోహన్ రెడ్డి గారు ప్రతిపాదించాడు గాని ప్రజలు మాత్రం తిరస్కరించారు అయితే ఎల్ల తానే ఉంటాను అనేటువంటి భావనతోటి జగన్మోహన్ రెడ్డి చాలా పనులు చేశాడండి అంటే ఎప్పటికీ నాదే ఇది ఈ ప్రభుత్వం నాదే ఈ పెత్తనం నాదే అని అనుకున్నాడు ఈ రాష్ట్రం అంతా నాదే అనుకున్నాడు ఆ కారణం చేతనే దాదాపు అరవై డెబ్బై స్కీములకి తన పేరు పెట్టుకున్నాడు ఎక్కడ చూసినా తన ఫోటోలు పెట్టుకున్నాడు చివరికి ఇచ్చేటువంటి సర్టిఫికేట్ల మీద కూడా ప్రజల ఆస్తుల మీద కూడా ఆస్తి పత్రాల మీద కూడా తన ఫోటో వేసుకున్నాడు అంటే ఒక ఒక రాజులాగా మధ్యయుగాల్లో ఉంటారు కదా రాచరిక వ్యవస్థలో అట్లా ఉండేది రాజుగారి పేరు మీదనే ఇస్తారు ఏదైనా ఎవరికైనా అట్లా అనుకున్నాడు ఇవాళ ఏమైంది పరిస్థితి ఏమైందంటే చివరికి కనీసం ప్రతిపక్ష హోదా కూడా లేదు దాని గురించే మాట్లాడుకుందాం ఇవాళ ఏంటి ప్రతిపక్ష హోదా అనేది ప్రతిపక్ష హోదా అనేది ఒక రికగ్నైజ్డ్ పొజిషన్ ఊరికి మనం మాటగా అంటం కాదు ఎందుకంటే ప్రతిపక్ష నేతకి క్యాబినెట్ హోదా ఉంటుంది అంటే ఒక మంత్రికి ఏ రకమైనటువంటి శాలరీ పెర్క్స్ లేక స్టాఫ్ ఉంటారో అదే రకమైనటువంటి వసతులు ప్రతిపక్ష నాయకుడు కూడా ఇస్తారు అది అపోజిషన్ లీడర్ స్టేటస్ అంటే దాంతో పాటు ఇంకా చాలా ఫెసిలిటీస్ ఉంటాయి అంటే హౌస్లో ఎక్కడ కూర్చోవాలి అంటే అపోజిషన్ లీడర్కి ఒక ప్రామినెంట్ ప్లేసే ఇస్తారు కూర్చోవడానికి అదేవిధంగా అసెంబ్లీలో జరిగేటువంటి బిజినెస్ కి సంబంధించి నిర్ణయాలు తీసుకునే ముందు స్పీకరు అపోజిషన్ లీడర్ను కూడా పిలిచి ఆయన అభిప్రాయాలను కూడా తీసుకోవాలి ఆయనతోటి సంప్రదింపులతోనే నిర్ణయాలకు రావాలి ఈ రకంగా మన పార్లమెంటరీ వ్యవస్థలో అపోజిషన్ లీడర్కి ఒక గుర్తింపు ఇచ్చారు ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారికి అపోజిషన్ స్టేటస్ లేదు ఎందువల్ల ఎందువల్ల అంటే మన నిబంధనల ప్రకారం ప్రతిపక్ష నేత హోదా రావాలి అంటే మొత్తం సీట్లలో పది శాతం సీట్లు రావాలి ఆంధ్రప్రదేశ్ అసెంబ్లీలో ఉన్న సీట్లు నూట డెబ్బై ఐదు అంటే పద్దెనిమిది మంది ఎమ్మెల్యేలు ఉండాలి ఒక పార్టీకి కనీసం ఉంటేనే ఆ పార్టీకి ప్రతిపక్ష పార్టీగా గుర్తింపు వస్తుంది అధికారికంగా ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి వైఎస్ఆర్ సిపికి వచ్చిన సీట్లు పదకొండే దానివల్ల ఆయనకి ప్రతిపక్ష నేత హోదా అనేది ఉండదు ఆయన నూట ఐదు మంది ఎమ్మెల్యేలు ఒకడు ఇంకే రకమైన ప్రత్యేకమైన గుర్తింపు ఉండదు సెక్యూరిటీకి సంబంధించి కూడా ఒక ఎమ్మెల్యేకి ఎంత సెక్యూరిటీ ఉంటుందే అంతే సెక్యూరిటీ ఉంటుంది కానీ ప్రతిపక్ష నాయకుడికి అవసరాన్ని బట్టి చాలా ఎక్కువ సెక్యూరిటీ అవకాశం ఉంటుంది సో ఆ రకంగా కనీసం ముప్పై ఏళ్ల పాటు నేను అధికారంలో ఉంటాను అనుకున్న జగన్మోహన్ రెడ్డి చివరికి ప్రతిపక్ష నేత హోదా కూడా తెచ్చుకోలేకపోయాడు ఈ పరిస్థితి గతంలో ఒకసారి పంతొమ్మిది వందల తొంభై లో వచ్చింది అప్పుడు ఎన్టీ రామారావు గారు ముఖ్యమంత్రిగా ఉండగా పెద్ద మెజారిటీతో గెలిచాడు ఆయన రెండు వందల పదహారు సీట్లు ఏమో వచ్చినాయి ఆయనకి అప్పుడు కాంగ్రెస్ పార్టీకి వచ్చిన సీట్లు ఇరవై ఆరు రెండు వందల తొంభై నాలుగు మంది సభ్యులు ఉన్నారు అప్పటి అసెంబ్లీలో రెండు వందల తొంభై నాలుగు మంది ఉన్నారు అంటే కనీసం ముప్పై మంది ఎమ్మెల్యేలు ఉండాలి ప్రతిపక్ష పార్టీగా గుర్తింపు రావాలి కానీ ఇరవై ఆరు మంది ఎమ్మెల్యేలు మాత్రమే గెలిచారు దాని దాన్ని ప్రతిపక్ష గ్రూపుగా మాత్రమే గుర్తించారు కానీ ప్రతిపక్ష హోదా ఇవ్వలేదు ఇప్పుడు కూడా అదే పరిస్థితి వైఎస్ఆర్ అసెంబ్లీలో జగన్మోహన్ రెడ్డి ఏ స్థాయిలో తన తాను ఊహించుకున్నాడు అంటే చాలా ఏర్పాట్లు చేసుకున్నాడు ఎప్పటికీ నేనే ముఖ్యమంత్రిని అని అందులో చెప్పుకోదగ్గదే ఆయన సెక్యూరిటీ వ్యవస్థ భారతదేశంలో మరే ముఖ్యమంత్రికి లేనటువంటి సెక్యూరిటీ ఎపారెటస్ ని ఆయన తయారు చేసుకున్నాడు అందుకోసం ఒక చట్టాన్నే చేశాడు ఆ చట్టం పేరు స్పెషల్ సెక్యూరిటీ గ్రూప్ ఈ స్పెషల్ సెక్యూరిటీ గ్రూప్ అనే దాన్ని కేంద్రంలో ఉన్నటువంటి ఎస్పీజి మోడల్ తయారు చేశారు స్పెషల్ ప్రొటెక్షన్ గ్రూప్ అనేది ప్రధానమంత్రి గారి కోసం ఉంది కాపీ కొట్టి యాజ్ ఇట్ ఈ గా అదే చట్టాన్ని రాష్ట్రంలో చేసుకున్నాడు మొన్న ఇరవై ఇరవై మూడు నవంబర్లో అంటే ఆరు నెలల క్రితం దీని ప్రకారం ఏంటంటే ఈయన కోసం ఒక ప్రత్యేకమైనటువంటి పోలీసు యంత్రాంగం ఉంటుంది దాని పేరు స్పెషల్ సెక్యూరిటీ గ్రూపు దాంట్లో ఎన్ని రకాల వ్యవస్థలు నెలకొల్పారు అంటే ఒక ఎస్ఎస్జి ఆపరేషన్ సెంటర్ అట ఒక ఎస్ఎస్జి ప్లానింగ్ అండ్ రివ్యూ సెంటర్ అట ఒక ఫీల్డ్ ఆపరేషనల్ అండ్ సర్వేలెన్స్ సెంటర్ అట ఒక ఎస్ఎస్జి ఎక్సలెన్స్ అకాడమీ అట ఒక స్పెషలైజ్ ట్రైనింగ్ సెంటర్ ఫర్ కమాండోస్ అట ఒక ఎస్ఎస్జి కెనైన్ ట్రైనింగ్ సెంటర్ అట కుక్కల ట్రైనింగ్ కూడా ఒక సెంటర్ ఇవన్నీ ఎవరికి రాష్ట్రానికి కాదు ఒక్క ముఖ్యమంత్రి కోసమే ముఖ్యమంత్రి ఆయన కుటుంబ సభ్యులు అని రాశారు చట్టంలో అంటే ఆయన ఆయన భార్య ఆయన పిల్లలు ఆయన తల్లిదండ్రులు ఆయన ఆయనకి తల్లి మాత్రమే ఉన్నదనుకోండి అనుకోండి వాళ్ళకి మాత్రమే అంటే ఏ స్థాయిలో తానే చాలా ప్రధానమైన వ్యక్తి ఇంకెవరూ కాదు అని జగన్మోహన్ రెడ్డి అనుకున్నాడు అంటే మీకు సెంట్రల్లో ఉన్నటువంటి ఎస్పీజి చట్టం ప్రకారం ప్రధానమంత్రితో పాటు ప్రతిపక్ష నాయకుడికి కూడా అవకాశం కల్పించారు ప్రతిపక్ష నాయకుడికి కూడా ఎస్పీజి ప్రొటెక్షన్ కల్పిస్తారు కానీ ఈయన చేసుకున్నటువంటి స్పెషల్ సెక్యూరిటీ గ్రూప్ చట్టంలో ఒక ముఖ్యమంత్రికి మాత్రమే ఆయన కుటుంబానికి మాత్రమే ఇంకెవరికి లేదు ప్రతిపక్ష నాయకుడికి లేదు అట్లా చేసుకున్నాడు జగన్మోహన్ రెడ్డి చట్టాన్ని నాలుగు వందల ముప్పై ఒక్క పోస్టులు శాంక్షన్ చేశాడండి దాని ఒక్కదాని కోసం తన రక్షణ కోసం గాల్లో ప్రయాణించేటప్పుడు నేల మీద ప్రయాణించేటప్పుడు సముద్రంలో ప్రయాణించేటప్పుడు విదేశాల్లో ఉన్నప్పుడు అన్ని చోట్ల ట్వంటీ ఫోర్ బై సెవెన్ భారీ సెక్యూరిటీ అంతేకాదు ఆయన కుటుంబ సభ్యులకు కూడా పెట్టాడు లండన్ లో వాళ్ళ పిల్లల కోసం సెక్యూరిటీ వాళ్ళని పెట్టారు ఎందుకంటే చట్టంలో ఉంది అది ఆ స్థాయిలో తనను తాను ప్రమోట్ చేసుకొని ఒక డివైన్లీ ఎలక్టెడ్ లీడర్ లాగా ఊహించుకున్నాడు జగన్మోహన్ రెడ్డి ఊహించుకొని ఇంత భారీ ఏర్పాట్లు చేసుకున్నాడు అంటే చాలా చేసుకున్నాడు ఒక ఎగ్జాంపుల్ గా చెప్పాను నేను అటువంటి వ్యక్తికి ఇవాళ ప్రజలు ఏ రకంగా బుద్ధి చెప్పారు ఇప్పుడు ఈ స్పెషల్ సెక్యూరిటీ గ్రూప్ అంతా కూడా చంద్రబాబు నాయుడు గారి కోసం పనిచేస్తుంది అనమాట ఆయనకి ఆల్రెడీ జెడ్ ప్లస్ కేటగిరీ సెక్యూరిటీ కాబట్టి నేషనల్ సెక్యూరిటీ గ్రూప్ వాళ్ళు కూడా ఉన్నారు ఆయనకి ప్రత్యేకంగా కూడా అవసరం లేదు ఆయనకి మరి ఇప్పుడు ఏం చేస్తారో తెలియదు గుణపాఠం ఏంటంటే మనమే శాశ్వతం అని చెప్పి అనుకోకూడదు అధికారమే శాశ్వతం అని అనుకుంటే ఇదిగో ఇటువంటి అహంకార పూరితమైనటువంటి పనులు చేసి తర్వాత దెబ్బతింటారు చాలా మంది వ్యాఖ్యాతలు మేధావులు ఇంకేముంది చంద్రబాబు నాయుడు గారి పని అయిపోయింది తెలుగుదేశం పార్టీ పని కూడా అయిపోయిందని చెప్పి వ్యాఖ్యానించారు ముఖ్యంగా తెలుగు రాష్ట్రాల్లో ఆంధ్రాలో మాత్రమే కాదు ఈవెన్ హైదరాబాద్లో ఉన్నటువంటి తెలంగాణ ప్రాంతానికి చెందినటువంటి మేధావులు కూడా ఇక తెలుగుదేశం పార్టీ పని అయిపోయింది అని చెప్పి ఒక జడ్జిమెంట్ ఇచ్చారు ఒక తీర్పు ఇచ్చారు గతంలో చాలాసార్లు కానీ ఇవాళ పరిస్థితి ఏమిటంటే అంతా తిరగబడి ఇక్కడ తెలంగాణలోనేమో బీఆర్ఎస్ పని దాదాపుగా అయిపోయింది అనేటువంటి పరిస్థితికి వచ్చింది ఇప్పుడు ఈ పార్లమెంట్ ఎన్నికల తర్వాత ఎందుకంటే వారికి ఇప్పుడు దాకా వచ్చే లెక్కల ప్రకారం అయితే ఒక సీటు కూడా వచ్చేటట్టు లేదు పార్లమెంట్లో ఇక ఆంధ్రప్రదేశ్లోనైతే జగన్మోహన్ రెడ్డి గారి పరిస్థితి అత్యంత దారుణంగా ఉంది మరే అధికార పార్టీకి జరగనటువంటి అవమానం జగన్మోహన్ రెడ్డి గారికి జరగబోతోంది మరి తాజా లెక్కల ప్రకారం అయితే పది కూడా వచ్చేటట్టు లేవు అంటే డబుల్ డిజిట్ కూడా సంఖ్యలో కూడా అసెంబ్లీ సీట్లు వచ్చే అవకాశం కనిపించడం వల్ల జగన్మోహన్ రెడ్డి గారికి వైఎస్ఆర్సీపీకి అప్పట్లో ఇరవై మూడు అనేకతాలు చేశారు తెలుగుదేశం పార్టీని అట్లాంటిది ఇప్పుడు పది సీట్లు కూడా వచ్చే అవకాశం లేదు ప్రస్తుతం అయితే తొమ్మిది ఉన్నది నంబరు ఎంత అవమానకరం అపోజిషన్ స్టేటస్ కూడా వచ్చే అవకాశం లేదు తొంభై నాలుగులో ఎన్టీ రామారావు గారు కాంగ్రెస్గా గతిపట్టించారు అప్పుడు కూడా అపోజిషన్ హోదా లేదు కాంగ్రెస్ పార్టీకి అందుకనే అపోజిషన్ గ్రూప్ అని చెప్పి ఉన్నారు వాళ్ళు ఇప్పుడు కూడా జగన్మోహన్ రెడ్డి గారు ఇంకొక ఎనిమిది మందిని వేసుకొని అసెంబ్లీకి వెళ్ళి అపోజిషన్ గ్రూప్ అని చెప్పుకోవాలి ఎందుకంటే యాక్చువల్గా అపోజిషన్ లీడర్కి ఆ స్టేటస్ ఉంటుంది ఆ స్టేటస్ అంటే ఆయన క్యాబినెట్ ర్యాంక్తో సమానం క్యాబినెట్ ర్యాంక్తో సమానమైనటువంటి హోదాలో ఉన్నటువంటి చంద్రబాబు నాయుడు గారిని గత ఐదు సంవత్సరాల్లో అసెంబ్లీలో జగన్మోహన్ రెడ్డి గారు ఎట్లా ట్రీట్ చేశారు ఆయన ప్రభుత్వం ఎట్లా ట్రీట్ చేసింది తెలుసు ఏంటి క్యాబినెట్ హోదా ఉన్నప్పటికీ ఇప్పుడు మరి జగన్మోహన్ రెడ్డి గారికి క్యాబినెట్ హోదా కూడా లేదు ఆయన అత్యంత సాధారణ ఎమ్మెల్యే మాత్రమే ఒక ఎమ్మెల్యే హోదా మాత్రమే ఉన్నది ఆయనకి దాంతోపాటుగా ఇవాళ తొమ్మిది మంది ఎమ్మెల్యేలతో వైఎస్ఆర్సీపీని ఈయన ఎట్లా కాపాడగలడు అనే పెద్ద ప్రశ్న జగన్మోహన్ రెడ్డి గారి ముందు ఆ పార్టీ నాయకుల ముందు ఉన్నది అదే సమయంలో ఈ పార్టీ పని అయిపోయింది చంద్రబాబు నాయుడు గారి పని అయిపోయింది ఆయన ముసలాడైపోయాడు ఆయనకు వృద్ధాప్యం మీద పడింది ఆయన వల్ల కాదు పార్టీని నడపటం అన్నవాళ్ళు ఇవాళ చూస్తే పరిస్థితి ఎట్లా తిరగబడింది ఆయన ఆంధ్రప్రదేశ్లో గెలవడం కాదు పెద్ద మెజారిటీతో గెలవడం కాదు ల్యాండ్ స్లైడ్ విక్టరీ కాదు నేషనల్ లెవెల్లో ఇవాళ ఆయన ఒక కీలకమైన పాత్ర పోషించేటువంటి అవకాశం మళ్ళీ వచ్చింది ఇది విధి రాత అనుకోవాలి ఐరని అనుకోవాలి అసలు రాష్ట్రంలోనే అతి గతి లేదు అని చెప్పి చేయడానికి జగన్మోహన్ రెడ్డి గారు వైసార్సిపి వారితో మరి కలగలిసిపోయినటువంటి మేధావులు వ్యాఖ్యాతలు ఎంత ప్రయత్నం చేసినా కూడా ఆయన చంద్రబాబు నాయుడు గారు ఉష్ట్రపక్షిలాగా పక్షిలాగా ఫీనిక్స్ అంటారు ఇంగ్లీష్లో ఆయన మళ్ళీ పైకొచ్చాడు బూడిదలోంచి పైకొచ్చిన పక్షి ఫీనిక్స్ అనేది అట్లా వచ్చాడు ఇవాళ కేంద్రంలో బీజేపీకి రెండు వందల నలభై సీట్లు మాత్రమే వచ్చినాయి అంటే సొంతంగా బీజేపీ కేంద్రంలో ప్రభుత్వాన్ని ఏర్పాటు చేయడానికి తగిన సీట్లు లేవు ఎన్డీఏ భాగస్వాములతో కలిపి కేంద్రంలో బీజేపీ ప్రభుత్వాన్ని ఏర్పాటు చేయగలదు ఎందుకంటే వాళ్ళకు వచ్చింది రెండు వందల నలభై సీట్లు కాబట్టి మిగతా యాభై సీట్లు భాగస్వామ్య పక్షాలకు వచ్చినాయి ఈ భాగస్వామ్య పక్షాల్లో అన్నిటికంటే పెద్ద పార్టీ తెలుగుదేశం పార్టీ ఆ తెలుగుదేశం పార్టీకి నాయకుడు చంద్రబాబు నాయుడు గారు పదహారు సీట్లు ఇప్పటిదాకా వచ్చిన లెక్కల ప్రకారం పదహారు ఎంపీ సీట్లు వస్తున్నాయి సో ఈ పదహారు ఎంపీ సీట్లతోటి ఆయన బీజేపీ తర్వాత లార్జెస్ట్ పార్టీ ఎన్డీఏ కూటమిలో ఆయన తర్వాత జనతా దళ్ యునైటెడ్ బీహార్లో నితీష్ కుమార్ గారిది ఈ పరిస్థితుల్లో చంద్రబాబు నాయుడు గారి యొక్క మద్దతు లేకుండా బీజేపీ వారు కేంద్రంలో ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసే పరిస్థితి కనిపించడం లేదు ఆల్రెడీ నరేంద్ర మోదీ గారు అమిత్ షా గారు చంద్రబాబు నాయుడు గారితో మాట్లాడారు ఈయన వారితో మాట్లాడారు పరస్పరం అభినందనలు తెలుపుకున్నారు ఇక ఇవాళ రేపట్లో బహుశా చంద్రబాబు నాయుడు గారు ఢిల్లీ కూడా వెళ్తారు ఎందుకంటే ఎన్డీఏ భాగస్వామ్య పక్షాలతో కలిపి ప్రభుత్వం ఏర్పాటు చేయాలి ఈసారి ఏర్పడిపోయే ప్రభుత్వం ఫుల్ ఫ్లెడ్జ్డ్గా ఎన్డీఏ ప్రభుత్వం గతంలో ఎన్డీఏ ప్రభుత్వం అని చెప్పినా కూడా బీజేపీకి సొంతంగానే బలం ఉంది కాబట్టి అందరూ మంత్రులుగానే ఉండే అందరూ వాళ్ళ వాళ్ళే ఈసారి మరి తప్పనిసరిగా భాగస్వామ్య పక్షాల మద్దతు తీసుకోవాలి కాబట్టి వీళ్ళకు కూడా మంత్రివర్గంలో అవకాశం ఇచ్చే ఇచ్చేటువంటి పరిస్థితి ఉన్నది రెండు వేల పద్నాలుగులో జరిగినట్టుగా అప్పట్లో రెండు మంత్రి పదవులు ఇచ్చిన విషయం తెలుసు మనకి అశోక్ గజపతి రాజు గారికి సూచనా చౌదరి గారికి సో ఈసారి కూడా ఖచ్చితంగా కేంద్ర ప్రభుత్వంలో తెలుగుదేశం పార్టీకి పాత్ర ఉంటుంది భాగస్వామ్యం ఉంటుంది అదేవిధంగా రాష్ట్రంలో ఇక్కడ ఎన్డీఏ ప్రభుత్వమే ఏర్పాటు ఏం ఏర్పడబోతోంది ఆంధ్రప్రదేశ్లో కూడా ఈవెన్ దో తెలుగుదేశం పార్టీకి సొంతంగా ఎవరు ఊహించిన మెజారిటీ వచ్చినా కూడా బహుశా ఎన్డీఏ ప్రభుత్వాన్ని ఏర్పాటు చేస్తారు ఎందుకంటే అందరూ కలిసికట్టుగా వెళ్ళారు కాబట్టి ఎన్నికలకి ఆ సందర్భంలో బీజేపీకి జనసేనకు కూడా మంత్రి పదవులు క్యాబినెట్లో ఉంటాయి అదేవిధంగా సెంటర్లో కూడా చంద్రబాబు నాయుడు గారికి ఈసారి ఎక్కువ పాత్ర ఉంటుంది సో ఓవరాల్గా ఇందులో విషయం ఏంటంటే ఆనాడు చంద్రబాబు నాయుడు వారి పని అయిపోయింది అని చెప్పి తీసి పారేసినటువంటి జగన్మోహన్ రెడ్డి ఆయన పార్టీ అదేవిధంగా చాలామంది వ్యాఖ్యాతలు వాళ్ళతో పాటు చాలామంది మేధావులు వాళ్ళతో పాటు హైదరాబాద్లో కూర్చున్నటువంటి చాలామంది తెలంగాణ ప్రాంతానికి చెందినటువంటి మేధావులు కూడా వ్యాఖ్యాతలు కూడా కుట్టిపడేశారు వారందరూ ఇవాళ మట్టి గరిచారు అది చెప్పుకోవాల్సింది ఇవాళ వాళ్ళు ఎవరై ఎవరైతే గెలుస్తారు ఎవరికైతే పెద్ద భవిష్యత్తు ఉన్నదని చెప్పారో ఆ బిఆర్ఎస్ పార్టీ ఆ కేసీఆర్ గారు ఆ జగన్మోహన్ రెడ్డి గారు ఆ వైసార్సీపీ వాళ్ళ యొక్క అస్తిత్వమే ఇవాళ ప్రమాదంలో పడింది వాళ్ళ రాజకీయ భవిష్యత్తు ఇవాళ ప్రశ్నార్థకమైంది